నేడు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలుపు కొరకై గడప గడపకి తిరిగి కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన Borabanda Congress party incharge, TPCC క్రమశిక్షణ కమిటీ చైర్మన్, నాగర్ కర్నూల్ పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి గారు మాట్లాడుతూ గత 10 ఏండ్లుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి జూబ్లీహిల్స్ ప్రజలకు గాలికి జూబ్లీహిల్స్ ప్రజలకు గాలికి వదిలేసింది అని, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆడ పాతిన బోర్డులో ఉంటది, అధ్యక్షుడి పేరుంటది, నలుగురు డైరెక్టర్ల పేరుంటది. ఖచ్చితంగా ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ నుండి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారి సెల్ నెంబర్ ఉంటది. ఈ చేపల విలువెంతో రాసి ఉంటది. ఈ చేపల ఉత్పత్తి అయిన తర్వాత ఎంత తీసుకుంటామో అది కూడా ఇండికేట్ చేసి ఉంటాం. ఎందుకోసం అంటే చేపల వదలడాన్ని అడ్డం పెట్టుకొని దీంట్లో సంపాదించడం కాదు, ఇది ఒక కుల వృత్తి. ఈ రోజు కూడా మక్తల్ పెద్ద చెరువులో నాకు సభ్యత్వం ఉంది. ఆ సభ్యత్వం ద్వారా 250, 300 రూపాయలు, 400, 500 వస్తే అది నా భాగ్యంగా తీసుకుంటా తప్ప చిన్న చూపుగా తీసుకోను అన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెడ్డి గారి సమక్షంలో మాట ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గతం గత గతం గురించి తోగాల్సిన అవసరం లేదు. ఈ రోజు చేపలు దానికి సంబంధించిన పరిశ్రమ ఏ విధంగా డెవలప్మెంట్ కావాలో అను నిత్యం ప్రయత్నం చేసి మీకోసం ముందుకు వచ్చినామన్నమాట మీరు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.